నమస్కారం, welcome to GK News 9.
Sardar Sarvai Papanna Goud 374వ జయంతి సందర్భంగా కొత్తపల్లి పట్టణం కొత్తపల్లి గౌడ సంఘం అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గౌడ్ ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. పూలమాలలు వేసి స్వీట్లు పంపించడం జరిగింది. అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గౌడ్ గారు మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న బడుగు బలహీన వర్గాల పాటుపడ్డారని, వారి ఆశయాలు కొనసాగిస్తామని రాష్ట్ర ప్రభుత్వం జయంతి వేడుకలను అధికారికంగా నిర్వహించినందుకు అభినందనలు తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వం గౌడ్ కులస్తులకు కొరకు కాటమయ్య రక్షణ కవచాన్ని మోపు ముత్తాదు అందించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం కార్యవర్గ సభ్యులు ఖన్నా అంజిబాబు గౌడ్, బూసా రామకృష్ణ గౌడ్, గున్నాల రమేష్ గౌడ్, మందా సత్యనారాయణ గౌడ్, గుర్రం శ్రీనివాస్ గౌడ్, పొన్నం భూమా గౌడ్, బండారి లక్ష్మణ్ గౌడ్, గుర్రం అనిల్ గౌడ్, పొన్నం శ్రీనివాస్ గౌడ్, రంగు ప్రవీణ్ గౌడ్, బుర్రా రాజు గౌడ్, బుర్రా శ్రీను గౌడ్, గుర్రం గురబి గౌడ్, బలుగు బలహీన వర్గాల నాయకులు గడ్డం శ్రీనివాస్, యాశ్వాడ రాజు, దుబ్బాసి కుమార్, సంగం మునీందర్, నగునూరు రాజేశం, పెద్ది మల్లేశం తదితరులు.
సర్దార్ సర్వాయి పాపన్న 374వ జయంతి సందర్భంగా బహుజన వీరుడు స్వతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర ప్రదర్శించి ఆ రాజు మొఘల్ సామ్రాజ్యాన్ని ఏలినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా మా కొత్తపల్లి పట్టణ ప్రజలకు శుభాకాంక్షలు, శుభాభివందనలు తెలుపుతా ఉన్నాము. బహుజన వీరుడు సర్వాయి సర్దార్ ఆశయాలను కొనసాగిస్తామని ఇప్పుడు జరుగుతున్న తెలంగాణ రాష్ట్రంలో సర్వాయి పాపన్న ఆశయాలను ప్రభుత్వం అధికారికంగా అమలు చేస్తూ ఉన్నది. అటువంటి కార్యక్రమంలో మరి తనకు పోరాడినటువంటి గౌడ కులస్తుల బిడ్డగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కాటమయ్య రక్షణ కవచంగా ప్రభుత్వం కూడా మూకముత్తాదులు అందజేస్తూ ఉన్నది. వారి ఆశయాలను కొనసాగిస్తూ ముందు ముందు సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను యువత కూడా ముందుకు తీసుకువెళ్ళాలని ఆకాంక్షిస్తూ శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సందర్భంగా మరి కొత్తపల్లి పట్టణంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో, గౌడ సంఘం అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గౌడ గారి ఆధ్వర్యంలో మరి కొత్తపల్లి గాంధీ విగ్రహం దగ్గర వారి ఫోటోకు పూలమాల వేసి స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌడ సోదరులు మరియు బడుగు బలహీన వర్గాల నాయకులు అందరూ రావడం, మరి వారు అప్పుడు వారి జయంతి 374వ జయంతి సందర్భంగా మరి వారు పోరాడినటువంటి అప్పుడు బడుగు బలహీన వర్గాల కొరకు పోరాడినటువంటి చూస్తే మరి ఆనాడు గోల్కొండను వెళ్ళినటువంటి నవాబును ఓడించి గోల్కొండ వెళ్ళినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న మరి గౌడ కులస్తులో పుట్టడం మా గౌడ సోదరులందరికీ ప్రత్యేకంగా వారందరికీ మాకు శుభాకాంక్షలను తెలియజేసుకుంటూ, మరియు వారు కోట్లాడినటువంటి స్ఫూర్తితో, వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మరి ఇవాళ గౌడ సోదరులు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, వచ్చినటువంటి ప్రభుత్వాలు కానీ వారికి బడుగు బలహీన వర్గాలకు మరి చేదోడు బాదోడుగా ఉంటున్నాయి. అన్నింటిలో స్థానం కల్పిస్తున్నటువంటి వారు పెట్టినటువంటి, వారు చేసినటువంటి కృషి వలనే ఇవాళ బడుగు బలహీన వర్గాలు అందరం మరి కలిసికట్టుగా పనిచేసి ముందుకు పోతున్నాం. మరియు అదేవిధంగా మరి రాష్ట్రంలో మరి గౌడ సోదరులు మరి వారు తాళ్ళు ఈదులు ఎక్కి అడ్డం పడకుండా చేయాలి, మరి ప్రాణరక్షణ కావాలని గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు మరి రాష్ట్ర మంత్రివర్యులు వారు ఒక కాటమయ్య కవచం అని తీసుకొచ్చి వారి అది దాంతో ముఖ్యమంత్రితో ప్రారంభించడం నిజంగా అది ఇవాళ ఆ గౌడ సోదరులకు ప్రాణభయం లేకుండా చేసినటువంటి వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి వారికి అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వీరు ఇచ్చినటువంటి స్ఫూర్తితో మరి ఇంకా మనం గౌడ సోదరులు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ అందరం ముందుండి మనం నడిపించుకోవాల్సిన అవసరం ఉన్నది, కొట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి మా గౌడ సంఘం అధ్యక్షులు పొన్నం సత్యనారాయణ గౌడ్ గారు, మరియు ఉపాధ్యక్షులు మరియు కన్నా అంజిబాబు గారు, బూస రామకృష్ణ గౌడ్ గారు, మంద సత్యనారాయణ గౌడ్ గారు, పొన్నం భూమయ్య గారు, మరియు గౌడ సోదర నాయకులు, కార్యవర్గ సభ్యులు, మరి అందరూ ఇతర కులాల, ఇతర బడుగు బలహీన వర్గాలు వచ్చినటువంటి గడ్డం శ్రీనివాసు, మరి దుబ్బాసి కుమారు, మరి యాసవాడ రాజు, వీరందరూ వారు వచ్చినందుకు వారికి సత్య ధన్యవాదాలు. మా గౌడ సోదరులందరికీ, బుర్ర కాటమూరి లక్ష్మణ్ బండారు లక్ష్మణ్ గారికి, మరి అందరికీ పేరు పేరున ఈ జయంతి సందర్భంగా వారందరూ వచ్చేసినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరియు రాబో కాలంలో మరి ఈ సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని మరి పొన్నం సత్యం గౌడ సంఘం అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ కొత్తపల్లి పట్టణంలో మరొక కూడలి చూసి మరి వారి విగ్రహాన్ని చూద్దాం. ఈ సందర్భంగా ప్రతిష్టాపన చేయాలి. ఈ మళ్ళీ సంవత్సరం వరకు దీని మీద ప్రత్యేకంగా శ్రద్ధ చేసి పెడదామనే అటువంటి ఆలోచన మరొకసారి తెలియజేసుకుంటూ విచ్చేసినటువంటి అందరికీ శుభాకాంక్షలు. మరి
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.